మాజీ మంత్రి Ysrcp నేత కొడాలి నానిని మెరుగైన చికిత్స కోసం కుటుంబ సభ్యులు ముంబైకి తరలించిన సంగతి తెలిసిందే. గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతున్న ఆయన్ను హైదరాబాద్ నుంచి ముంబైలోని ఏవియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్ కు తరలించారు. ఈ ఆసుపత్రికి డాక్టర్ రమాకాంత్ పాండా చైర్మన్ గా ఉన్నారు. డాక్టర్ పాండా గుండె సంబంధిత శస్త్రచికిత్సలు అంటే సర్జరీలు చేయడంలో చాలా అనుభవం ఉంది. రమాకాంత్ పాండాకు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో మంచి పేరుంది. గతంలో 2009లో ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ కు కూడా డాక్టర్ పాండానే శస్త్రచికిత్స చేశారు. డాక్టర్ పాండా అత్యంత సంక్లిష్టమైన కార్డియాక్ సర్జరీలను విజయవంతంగా చేయగలరని పేరుంది. డాక్టర్ పాండానే కొడాలి నానికి కూడా వైద్యం అందిస్తున్నట్లు తెలుస్తోంది. మాజీ మంత్రి కొడాలి నాని మార్చి 26న గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడుతూ హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చేరిన సంగతి తెలిసిందే. అక్కడ వైద్య పరీక్షలు చేయగా ఆయనకు గుండె సంబంధిత సమస్య ఉన్నట్లు తెలిసింది. ఆయన గుండెకు రక్తం సరఫరా చేసే 3 రక్తనాళాల్లో బ్లాక్స్ ఉన్నాయని డాక్టర్లు గుర్తించారు. ఇలాంటి పరిస్థితుల్లో సాధారణంగా బైపాస్ సర్జరీ చేస్తారు. అయితే కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి సహకరించకపోవడంతో సర్జరీ చేస్తే ఇబ్బంది పడతారని భావించారట. అయితే మందుల ద్వారా నయం చేయడానికి ప్రయత్నించినా లాభం లేకపోవడంతో ఆయన్ను మెరుగైన వైద్యం కోసం ముంబైకి తరలించినట్లు తెలుస్తోంది. హైదరాబాద్ నుంచి ముంబైలోని ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్ కు తరలించారు. మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ కూడా 2022 సెప్టెంబర్లో గుండె నొప్పితో బాధపడ్డారు. ఆయనకు అమలాపురంలో వైద్యం అందించిన తర్వాత హైదరాబాద్ తరలించారు. అక్కడి నుంచి మెరుగైన వైద్యం కోసం ముంబైలోని ముంబై ఏషియన్ హార్ట్ సెంటర్ ఆసుపత్రిలో చేరారు. ఆయనకు గుండెలో 6 చోట్ల రక్తనాళాలు బ్లాక్స్ కావడంతో డాక్టర్లు ఓపెన్ హార్ట్ సర్జరీ చేశారు. ఆ తర్వాత కొద్ది రోజులకు ఆయన కోలుకోవడంతో డిశ్చార్జ్ చేశారు. మాజీ మంత్రి కొడాలి నాని కూడా ప్రస్తుతం ముంబై ఏషియన్ హార్ట్ సెంటర్ ఆసుపత్రిలో చేర్చారు.